హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అందరూ టెట్కి బాగా ప్రిపేర్ అవుతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు అందరూ tet exam రాస్తున్నారు కాబట్టి ఫస్ట్ నేను ఈ మాట మాట్లాడుతున్నానండి, అందరూ బాగా ప్రిపేర్ అవుతున్నారు అని చెప్పేసి. ఇవాళతో మనం టెట్కి అప్లై చేసే డేట్ కూడా కంప్లీట్ అయిపోతుందండి. ఇంకోటి ఏంటంటే, నిన్న ఒక వీడియోకి ఒక మేడం గారు అయితే కామెంట్ పెట్టారండి, బయాలజీ వాళ్ళ సిలబస్ పీడిఎఫ్ పెట్టండి మేడం అని చెప్పేసి. నేను చాలా ట్రై చేశానండి పీడిఎఫ్ పెట్టడానికి వీడియో కింద, బట్ ఏంటంటే నాకు ట్రై చేశాను కానీ రాలేదు. సర్లే అని చెప్పేసి నేనే ఇంకా అదైనా ఇంగ్లీష్లో ఇచ్చాడండి. నేను అంతా కూడా మరలా తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేసుకున్నాను. చేసుకుని ఇప్పుడు వీడియో అయితే మీకు చూపిస్తున్నానండి. ఇన్ కేస్ ఒకవేళ మీరు టెక్స్ట్ బుక్స్ అన్నా లేదా మీ దగ్గర ఏదన్నా తీసుకుని ఉంటే కనుక బుక్ అందులో టిక్ చేసుకోండి. లేకపోతే కనుక నోట్స్ టైప్లో ప్రిపేర్ చేసుకుని పక్కకు పెట్టుకుని అది చూసుకుని మీ సిలబస్ అయితే కంప్లీట్ చేసుకోండి. జీవశాస్త్రం మనకి 20 మార్క్స్ అండి. మనకి కంటెంట్ వచ్చేసి 16 మార్కులు, మిగతా 4 మార్కులు వచ్చేసి మనకి మెథడాలజీ అనమాట. ఇందులో చూడండి లివింగ్ మార్కులు అండి, లివింగ్ వరల్డ్ అండి. ఇందులో చూడండి జీవులు మరియు నిర్జీవులు, జీవుల లక్షణాలు, వివిధ రకాల ఆవాసాలు మరియు అనుసరణ, అస్థిపంజర భాగాలు, ఎముకలు, కీళ్ళు, మృదులాస్థి, కండరాలు, జంతువుల్లో కదలికలు, కణం జీవం యొక్క ప్రాథమిక యూనిట్, కణాల రకాలు, కణ నిర్మాణం మరియు పనితీరు, కణ విభజన, జంతు కణజాలాలు, మొక్కల కణజాలాలు, సూక్ష్మజీవుల పరిచయం, ఉపయోగకరమైన సూక్ష్మజీవులు, హానికరమైన సూక్ష్మజీవులు, ఆహార సంరక్షణ, వ్యవసాయ పద్ధతులు, పంట దిగుబడిలో మెరుగుదల, ఆహార నిల్వ, జంతువుల నుంచి ఆహారం, పశు సంవర్ధకం, పశువుల తయారీ, కోళ్ల తయారీ, తేనెటీగల పెంపకం. నెక్స్ట్ చూడండి జీవిత ప్రక్రియలు, మన ఆహారం, ఆహార భాగాలు, సమతుల్య ఆహారం, పోషకాహార లోపం, లోప వ్యాధులు, మొక్కలు రకాలు, మొక్కలు భాగాలు విధులు, పోషకాహార రకాలు, మొక్కల్లో పరాన్నజీవి, సాప్రోఫైటిక్ సహజీవనం, కీటక భక్షకులు, జంతువుల్లో పోషకాహారం, ఆహారాన్ని తీసుకునే వివిధ మార్గాలు, మానవులలో జీర్ణక్రియ, గడ్డి జంతువుల్లో జీర్ణక్రియ, అమీబాలో ఆహారం మరియు జీర్ణక్రియ, సెల్యులార్ శ్వాసక్రియ, శ్వాసక్రియ రకాలు, మొక్కల్లో శ్వాసక్రియ, జంతువులలో శ్వాసక్రియ, శ్వాసక్రియ వర్సెస్ దహనం, కిరణజన్య సంయోగ వర్సెస్ శ్వాసక్రియ వ్యవస్థ, మానవ ప్రసరణ వ్యవస్థ, జంతువులలో రవాణా వ్యవస్థ, పరిణామం, మొక్కల్లో రవాణా, జంతువులలో విసర్జన, ఇతర జీవుల్లో విసర్జన, మొక్కల్లో పదార్థాల విసర్జన మరియు విడుదల, విసర్జన వర్సెస్ స్రావం, జంతువుల్లో సమన్వయం, నాడీ మరియు ఎండోక్రైన్ వ్యవస్థలు, మొక్కల్లో నియంత్రణ యంత్రాంగం, మొక్కల హార్మోన్లు, ఉష్ణమండల మరియు నాస్టిక్ కదలికలు, పునరుత్పత్తి విధానాలు, లైంగిక అలైంగిక మరియు వృక్ష సంపద, మొక్కల్లో లైంగిక పునరుత్పత్తి, విత్తన వ్యాప్తి, జంతువులలో లైంగిక మరియు అలైంగిక పునరుత్పత్తి, రూపాంతరం, మావి క్షీరదం, మనిషిలో పునరుత్పత్తి, పునరుత్పత్తి ఆరోగ్యం, జనన నియంత్రణ పద్ధతులు, సామాజిక రుగ్మతలను వ్యతిరేకించే పోరాటం, కౌమార దశ మరియు యుక్త వయసుల మార్పులు, హార్మోన్ల పాత్ర, పునరుత్పత్తి దశ, వంశపారంపర్యత, వైవిధ్యాలు, వారసత్వంపై మెండల్ ప్రయోగాలు, లింగ నిర్ధారణ. ఇవన్నీ ఏంటంటే మనకి మెయిన్ టాపిక్లో సబ్ టాపిక్స్ అనమాట. నెక్స్ట్ మూడో చూడండి, మన పర్యావరణం అనమాట. మన పర్యావరణం, ఆహార గొలుసు, ఆహార వెబ్, పర్యావరణం పిరమిడ్లు, శక్తి ప్రవాహం, పర్యావరణ వ్యవస్థలపై మానవ కార్యకలాపాల ప్రభావాలు, నివారణ వైపు అడుగులు, సహజ వనరులు, పరిరక్షణ, జీవ వైవిధ్యం, అడవులు, వృక్షజాలం, జంతుజాలం, జీవుల పరస్పర సంబంధం, అడవుల ప్రయోజనాలు, అటవీ నిర్మూలన ప్రభావాలు, తిరిగి అడవుల పెంపకం, అటవీ మరియు వన్యప్రాణుల సంరక్షణ, రక్షణ ప్రాంతాలు, అంతరించిపోతున్న మరియు స్థానిక జాతులు, వలస, వాయు నీటి కాలుష్యాలు, కారణాలు, ప్రభావాలు మరియు వ్యాధులు, మురుగునీటి పారవేయడానికి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు, ప్రపంచ పర్యావరణం సమస్యలు, గ్రీన్ హౌస్ ప్రభావం, గ్లోబల్ వార్మింగ్, ఓజోన్ క్షీణత, ఆమ్ల వర్షాలు, నత్రజని చక్రం. మెయిన్ టాపిక్స్, అందులో సబ్ టాపిక్స్ అనమాట. ఇవన్నీ కూడా మనం చదవాలండి. నెక్స్ట్ ఇప్పుడు మెథడాలజీలో చూద్దామండి. ప్రకృతి, పరిధి, జీవశాస్త్ర చరిత్ర, జీవశాస్త్ర బోధనా లక్ష్యాలు మరియు విలువలు, బోధనా లక్ష్యాలు, సవరించిన బ్లూమ్స్ వర్గీకరణ, విద్యా ప్రమాణాలు, బయాలజికల్ సైన్స్ బోధించే పద్ధతులు, పాఠ్యాంశ వనరులు, NCF 2005, RTE 2010, SCF 2011, NCF 2020, NCFPE 2022, NCF SE 2023, జీవనంలో ప్రణాళిక, బోధన సామాగ్రి, SAT విశ్లేషణ మరియు మూల్యాంకనం, మూల్యాంకనం తయారీ, అభిప్రాయం. మెథడాలజీలో కూడా మనం ఇన్ని టాపిక్స్ అయితే ఖచ్చితంగా అయితే చదవాలండి. 4 మార్కులు అండి. మొత్తం కలిపి మనకి 20 మార్కులు అండి బయాలజీ అండి. మేడం గారు ఏంటంటే మొత్తం పీడిఎఫ్ మనకి ఏంటంటే ఎలా ఇచ్చాడంటే మనకి పేపర్ 1 AB, paper 2 AB ఇలా మొత్తం ఒకటే ప్రింట్కి ఇచ్చాడు. నేను అదే నెట్ సెంటర్లో అడిగానని చెప్పాను కదండి, మొత్తం వచ్చేస్తుంది మేడం అని చెప్పాడు. ఇంకా ఎందుకులే అని చెప్పేసి నేనే మొబైల్లో ఇంకా ట్రాన్స్లేషన్ తెలుగులో ట్రాన్స్లేషన్ చేసుకునేలాగా యాప్ అయితే ఉందండి. సో ఏంటంటే ఇంకా నేనే అది డౌన్లోడ్ చేసేసుకుని ఇంకా ట్రాన్స్లేషన్ చేసేసుకుని ఇంకా టెక్స్ట్ బుక్స్ లేదా మెటీరియల్ నేనైతే టిక్ చేసేసుకున్నాను ఏ ఏ టాపిక్స్ అనేవి. ఇంకా బుక్ అది పక్కన పెట్టుకుని ఇంకా నేను చదువుకుంటున్నాను. నేనైతే తీసుకున్న బుక్లు అయితే ఇదిగోండి, నాకైతే క్లాసుల వారీగా అయితే ఇచ్చేసారండి. సో నేను ఈ బుక్ ఆ బుక్ ఇంకా పక్కన పెట్టుకుని నేనైతే టాపిక్స్ అన్నీ కూడా కవర్ చేసుకుంటున్నాను. సో ఈ వీడియో ఎవరికన్నా బయాలజీ వాళ్ళకి యూజ్ అవుతుంది కదా అనే ఉద్దేశంతో నేను వీడియో అయితే తీస్తున్నానండి. అంటే ఒక మేడం గారు అడిగారు, కనీసం ఒక్కరికన్నా సరే ఈ వీడియో యూజ్ అవ్వాలి బయాలజీ వాళ్ళు ఎవరికన్నా అనే ఒపీనియన్ అండి నాది. సో దాని గురించి వీడియో అయితే చేస్తున్నానండి. వీడియో బాగానే అర్థమైంది, బాగానే ఎక్స్ప్లెయిన్ చేశారు, ఇన్ని టాపిక్స్ ఉన్నాయని చెప్పాను కదండి. అదంతా కూడా మీ అంతా కూడా నచ్చినట్లయితే కనుక ఈ వీడియోకి అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye friends.